వెయిట్, నీ SECOND STUDS ఏవి? ఇండియాలో కుట్టించుకొని యూఎస్ రాగానే తీసేసావా? ఇలా ఎన్నో క్వశ్చన్స్ వచ్చాయి నాకు పియర్సింగ్స్ గురించి. దానికి బ్యాక్ స్టోరీ మీ అందరికీ ఈరోజు చెప్తాను. కానీ ఇప్పుడు మళ్ళీ ఇయర్ పియర్సింగ్ చేయించుకోవడానికి నేనైతే ఒక టాటూ స్టూడియోకి వచ్చేసాను. ఇండియాలో ఇయర్ పియర్సింగ్ చేయించుకున్నది మీ అందరికీ తెలుసు కదా. బట్ ఎగ్జాక్ట్గా ఫ్లైట్కి 2 డేస్ ముందు నేను ఏదో రెడీ అవుతూ చెవుని గట్టిగా లాగాను మర్చిపోయి. దానివల్ల ఒక చిన్న ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇక్కడికి వచ్చాక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ ఇయర్ పియర్సింగ్స్ తీసేయాలని చెప్పారు. ఇవి కంప్లీట్గా హీల్ అయ్యాక మళ్ళీ 6 మంత్స్ తర్వాత ఇప్పుడు ఇయర్ పియర్సింగ్ చేయించుకోవడానికి వచ్చాను. ఎందుకు అంటే first thing, I really love them, and second నా గ్రాడ్యుయేషన్. సో ఈ స్పెషల్ అకేషన్ని మార్క్ చేయడానికి మళ్ళీ ఇయర్ పియర్సింగ్ చేయించుకుందాం అనుకున్నాను. కానీ ఇక్కడే వచ్చింది అసలైన ప్రాబ్లం. ఏంటంటే ఇండియాలో చేయించుకున్నవి గన్ షాట్స్, కానీ ఈ స్టూడియోలో మాత్రం వాళ్ళు ట్రెడిషనల్ పియర్సింగ్ చేస్తారంట. అంటే నీడిల్తో పోక్ చేస్తారు. ఈ స్టూడియోకి చాలా మంచి రివ్యూస్ ఉన్నాయని చెప్తే లోపలికి వెళ్ళాను. వెళ్ళే వరకు నాకు తెలీదు, నేను నార్మల్గా గన్ షాటే కదా అనుకుని వెళ్ళాను. But this was my situation. ఈ రెండు ప్రాసెస్కి డిఫరెన్స్ ఏంటి, పెయిన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకోవాలి, ఫుల్ వీడియో కావాలి అంటే కమెంట్ సెక్షన్లో సెకండ్ టాప్స్ అని కమెంట్ చేయండి. పియర్సింగ్ చేయించుకోవడానికి STUDS అండ్ సర్వీస్ టిప్ ఇవన్నీ కలిపి నాకు $100 అయింది. ప్రాసెస్ కొంచెం పెయిన్ఫుల్గా అనిపించిన I'm very satisfied and happy. ఈ గ్రాడ్యుయేషన్ గ్లో అప్ సిరీస్లో next step is my hair cut. మీకు గనక ఒకవేళ ఇలాంటి వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.